Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube ఛానల్ని వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. ఇప్పటి వరకు మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయండి. తప్పకుండా వారికి ఉపయోగపడతాయి. ఇవి కాకుండా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యేవారు వెంటనే జాయిన్ అవ్వండి. దానిలో మెంటర్షిప్కి సంబంధించిన వివిధ గ్రూప్స్ ఉండడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించండి. రాబోయే వంద రోజులు కంప్లీట్గా మీ గైడెన్స్పై దృష్టి కేంద్రీకరించి ప్రతి ఇంజనీరింగ్కి సంబంధించిన కౌన్సిలింగ్ వివరాలు, వెబ్ ఆప్షన్స్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. మీతో ప్రత్యక్షంగా మాట్లాడడం జరుగుతుంది. మరియు ఫోన్ కాల్స్ మరియు జూమ్ మీటింగ్స్ ద్వారా మిమ్మల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తూ, మరి మనం ఆల్రెడీ నిన్న నుంచి కొంత టెన్షన్తో ఎప్పుడు JEE మెయిన్స్ రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి కొంత ఎదురు చూస్తూ ఉన్నాం. మరి నిన్న కీ రిలీజ్ చేశారు, మళ్ళీ దాన్ని నైట్ రిమూవ్ చేయడం జరిగింది. దానిపైన కూడా మనం వీడియో చేసి ఉన్నాం. మరి ఇప్పుడు ఒక ఎన్టీఏ నుంచి మనం ఏదైతే కోరుకుంటున్నామో ఒక అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి ఎన్టీఏ నుంచి ఇంతకుముందే ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎన్టీఏ వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు ఇచ్చిన అప్డేట్ ప్రకారం నిన్న వాళ్ళు విడుదల చేసిన ఫైనల్ కీలో కొంత టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయనే వాస్తవాన్ని వాళ్ళు అంగీకరించారు. మరి వాటిని రెక్టిఫై చేసి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి JEE మెయిన్స్ సంబంధించిన ఫైనల్కి రిలీజ్ చేయబోతున్నట్టు ఎన్టీఏ వెబ్సైట్లో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఎప్పుడైతే మనకు రెండు గంటల తర్వాత JEE మెయిన్స్ సంబంధించిన ఫైనల్కి రిలీజ్ చేస్తారో, జనరల్గా ఫైనల్కి చేసిన తర్వాత వెంటనే దాదాపు మూడు నుంచి నాలుగు గంటల లోపే JEE మెయిన్స్ ర్యాంక్స్ మరియు కట్ ఆఫ్ పర్సంటేజ్ మెయిన్స్ సంబంధించి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు మనం రెండు గంటల కనుక ఈ JEE మెయిన్స్ సంబంధించిన ఫైనల్కి రిలీజ్ అవుతే మనకు రాత్రిలోగా JEE మెయిన్స్కి సంబంధించిన ర్యాంకులు, ర్యాంక్ కార్డ్స్ మరియు cut off percentage for advance కూడా మీకు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. అవి తప్పనిసరిగా రిజల్ట్ ఈరోజు ఏ రాత్రి అయినా కంపల్సరీ ర్యాంక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఇచ్చిన అప్డేట్. కాబట్టి ఎవరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రిజల్ట్ రాగానే, ఫైనల్కి రాగానే చూసుకోండి. రిజల్ట్ రాగానే మీ యొక్క ర్యాంకు, కేటగిరీని నాకు మన కేఆర్ గ్రూప్స్లో కానీ పర్సనల్గా కానీ తెలియజేయగలరు. దానికి సంబంధించి మీకు వచ్చిన ర్యాంకు ప్రకారం నెక్స్ట్ స్టెప్ ఎట్లా తీసుకోవాలో మీకు గైడ్ చేయబడుతుంది. కాబట్టి ప్రతి కేఆర్ ఆస్పిరెంట్ తప్పకుండా మీరు మీ యొక్క rank, category rank, C R L rank నాకు తెలియజేయాలని లేదా గ్రూప్లో పెట్టాలని కోరడం జరుగుతుంది. ఇది ఎన్టీఏ నుంచి వచ్చిన అప్డేట్ గురించి మనం ఇచ్చే అప్డేట్. సో ఈరోజు JEE మెయిన్స్ సంబంధించిన ఫైనల్కి అండ్ రిజల్ట్స్ రాబోతున్నాయని మనకు తెలిసింది. Thank you, thank you one and all.